ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు ఎందుకో మరి ఆ మైన ఊగిపోతున్నాడు, అర్థం కావడంలే. మాజీ అయినానే అనేది ఆయనకు లేదు, ఇంకా నేను ఎమ్మెల్యేగానే ఉన్నాననే ఫీల్ అవుతున్నాడు, అర్థం కాలే. అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, నేను చెప్తున్నా, నువ్వు ఏందో ఆడికొచ్చి పెద్ద పొడింగి తిన్నా చేస్తావు, ఏంది చేసినా చూసినావా? అది మొత్తం ప్రొద్దుటూరులో 100 అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నారు. 100 అడుగుల రోడ్డు నేను కొట్టిన సాటల్లా 100, 102, 103 అడుగులు ఉంది. ఒక్కొక్కసారి 25 అడుగులు మార్కింగ్ ఇస్తే 70, 30, 50 అడుగులు కొట్టినా. నువ్వు 2 పర్యాయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు, ఒకసారి అధికార పార్టీలో ఉన్నావు, ఒకసారి మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు. ఒక్క రోజున ఒక్క టీ బంక్ అన్నా తీపించినావా నువ్వు? మైదుకూరు రోడ్లో కానీ ఏడైనా కానీ ఎర్రగుంట్ల రోడ్లో నుండి వస్తే బస్సు తిరగాలంటే 3 నిమిషాలు పడుతుంది. అక్కడ ఎంతమంది చనిపోయినారు, ఎన్నిసార్లు యాక్సిడెంట్లు అయినాయి, నీకేం లేదు తెలియదా? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావా లేదా? ఒక్కొక్క అడుక్కు 5,000, 5 లక్షలు ఇచ్చినారంట. సిగ్గు లేకోకుండా ఎట్లా చెప్తానావా నన్ను? మా రూములు అంటావు, మా రూములు నీకు తెలుసా ఏందైంది? గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎన్టీ రామారావు ఉన్నప్పుడే అక్కడ 10,000 రూపాయలు సెంటు ఉంటే 40,000 రూపాయలు కట్టించుకొని ఇచ్చినారు. అది 4.25 సెంటు. నీకు ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? ఊరికే ఎవరో చెప్తే మాట్లాడుతున్నావు. ఇదో నువ్వు ఏదో మా అక్క మా అక్క అంటున్నావు కదా, ఆమె దేశం అందరికీ తిరిగింది. మీ అక్కది ఆడుంది, బంజర్లో ఉంది, బంజర్లో ఉంది ఇది. నువ్వు 314 సర్వే నెంబర్ వేసుకునేది ఆమె. 314 సర్వే నెంబర్ ఏడుందో కొలుసుకో వచ్చి. ఇదో చూడు, government తయారు చేసి ఇచ్చింది ఇది బంజర్ అంతా. మీ పార్టీ నాయకుడు సూర్యన్న అన్న ఉన్నాడు కదా, సూర్యన్నే నిలబడి ఆయన నా 5 రూములు ఉన్నాయి, 5 రూములు ఆయన నిలబడి కొట్టించుకున్నాడు. ఇంకొకరు ఇద్దరు విఆర్ఓలు ఉన్నారు, రామకృష్ణారెడ్డి, ఇంకొకరు విఆర్ఓ, ఇంకొకరు నాగరాజు అని. వాళ్లకు లేని పట్టా ఈమెకు ఒక్కదానికి ఎట్లా వస్తుంది చెప్పు నువ్వు? అడిగి రా వచ్చి ఏదో ధర్నా చేస్తా అంటున్నావు కదా, చెయ్యి చెయ్యా తెలుస్తుంది. ఊరికే ఉండంలే అనుకుంటాడేమో. లేని పోయిందంతా నువ్వు అంతా మాజీ అయినావు, ఇంకా మాజీ అయినప్పటి నుంచి అన్నా ఊరికే కామ్గా ఉన్నామనేది లేదే. ఎంతమంది చనిపోయినారే రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడ? ఈరోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. నీకు అర్థం కాలేదా? నీకు అర్థం కాలేదా? చేసే డెవలప్మెంట్ చేసేది నీకు అవసరం లేదా? ఎందుకయ్యా నువ్వు ఇట్లా ఊరికే అనవసరమైన అబాకులు సెవాకులు పలుకుతావు? నేను అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పవు నువ్వు.
నువ్వు అడిగిన దానికి అన్ని దాంట్లో నేను జవాబు చెప్తానా? నువ్వు అంటున్నావు ఏందో పెద్ద నేను నిక్కచ్చినమైనటువంటి నాయకునని. నిఖిల్సన్ అనే ఆయన ఎవడో, ఆయన మిలిటరీ బ్రిటిష్ కాలం నుండి ఉండే ఆయన. అది ఆయన భూమి ఏం చేసావయ్యా? ఎన్ని ఎకరాలు అయ్యా నువ్వు? ఎన్ని కోట్లు సంపాదించినావు దాంట్లో? దౌర్జన్యంగా దొంగ పట్టాలు పుట్టించి దొంగ సంతకాలు చేసుకుని అన్ని చేసి నువ్వు చేస్తావు. వాజ్పేయి నగర్లో ఏం చేసావయ్యా నువ్వు? వాజ్పేయి నగర్లో ఏం చేసావు చూడు.
మేము పోతామని చెప్పినాం సార్, ఇల్లు కట్టించే పోతామని. నా పేరు నరసమ్మనేలే. ఏ ఏమంటే ఏంలే. ఎమ్మెల్యేకి లెక్క కట్టినాం, 35,000 కట్టామన్నాడు. 35,000 కట్టాము. ఏది కట్టించింది మాకు ఇల్లులు? ఏమన్నా కట్టించినాడా? కట్టించిన తనకి ఇల్లు దొబ్బుతున్నాడు. 300 ఇల్లు ఉన్నాయి, 300 ఇల్లు రోడ్డు మీద పెడతాడా మనుషులు? రోడ్డు మీద పెడతాడా ఎమ్మెల్యే? ఎమ్మెల్యేకి ఇది న్యాయమా? ఎక్కడ ఏ దేశంలో ఇంకా ఎమ్మెల్యే ఎక్కడ లేడు, ఇంకా ఎమ్మెల్యే లేడయ్యా. ఇంత అన్యాయము, అంత మోసం చేస్తాడా బీదలను? పొద్దున్నంతా ఊరుకొని బీదల మీద పడితే ఏమవుతుంది? ఎంతో సంపాదించుకున్న బీదలకు సాయం చేయాలా? ఓట్లు వేపించుకున్నా కదా, ఓట్లు వేపించుకున్నా వచ్చే కూడా విశ్వాసం లేదు. ఎడుకుతో సమానం అంటారా? మీ ఓట్లు నా ఎటుకుతో సమానం. పదే పదే మాట్లాడతాడు ఎమ్మెల్యే, మాట్లాడకూడదు. ఆ ఎంటకుతో సమానం అన్నప్పుడు బీదాల కాడికి వచ్చినాడు. ఓట్లు వేపించుకొని నీకు బీదాల కాడికి వచ్చినాడు. ఎంటుకుతో సమానం.
ఇట్లాంటి ఎన్ని చేసావో? ఊరికే ఎందుకో పదే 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 నా మీద ఏమి ఎందుకు ఎంత? సో 2.5 సంవత్సరం గెలిచిన 6 నెలల నుండి పోరాడుతూనే ఉన్నావు కదా, నన్ను ఏదో చేయాలా ఏదో చేయాలని. ఏం చేసుకున్నాను? ఏమీ చేసుకోలేవు. ఏదో నేను మళ్ళా అప్పుడే ఎమ్మెల్యే అయినట్టు, ఈ ప్రొద్దుటూరులో నేనే రాజునైనట్టు అన్ని కలలు కంటాడావు. నిన్ను ఎవడు పక్కన దోసేసినారు ప్రొద్దుటూరు ప్రజలు. ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రజలందరూ సంతోషపడుతున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. నువ్వు కొట్టావా? ఒక్క టీ బంకు కొట్టావా? ఒక్కసారి ఏమన్నా ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ చూస్తున్నారు, మీరు అందరూ చూస్తున్నారు. 40 సంవత్సరాలు ఉన్నటువంటి బంకులు తీసేసామా? ఆ తీసేసిన ద్వారా ఎంత విశాలమైన వచ్చింది. డబ్బులు పెట్టి కొనేది 10,000 ఉంటే అప్పుడు మార్కెట్ వాల్యూ 40,000 కట్టించుకున్నారు. కార్లే మార్కింగ్ ఇచ్చి చెప్పేసినారు, ఇది పొరపాటు, ఇది చేసింది అది అప్పటికి వాళ్ళకు తెలియదు, మాకు ఇచ్చింది తెలియదు అన్నమాట. మేము చూపించినాం పోయి ఎంఆర్ఓ గారికి అందరికి గారికి పోయి, ఏమన్నా దీని రిమార్క్ ఉందా, ఫాల్ట్ ఉందా అని. ఏమీ లేదు, చూసుకోవచ్చు. నీకు 100 అడుగులు రోడ్డు, 103 అడుగులు ఉంది, పోయి కొలుచుకో, టేప్ పెట్టి కొలుచుకో. మా రూములు కదా ఆ వల్ల నుంచి నేను ఏడ నుంచి స్టార్ట్ చేసిన ఈ వల్ల మా రూముల వరకు 103 అడుగులు ఉంది. మంచి పని చేసేదానికి అడ్డు ఎందుకో అర్థం కావడం లేదు నేను చేసే పనులు. ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలు నేను చెప్తున్నాను అయ్యా ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు, నువ్వు ఎందుకో అర్థం కాకుండా నీ బుద్ధి పుట్టినట్టు నువ్వు అబద్ధాలు చెప్పడము, ఒక అడుక్కు 5 లక్షలు నాకు ఇచ్చినట్టు, నేనేదో కొండారెడ్డి నాకు చెప్పినట్టు, నీకు ప్రొద్దుటూరులో ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరు లేరు నీకు. కాణిపాకంలో ప్రమాణం చేస్తాం అంటే నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే వినేవాళ్ళు ఉండారులేనే. ఒక్కొక్కరు వచ్చేది టీ బంకులు కాడ మాట్లాడించేది. ఒక డోర్ నెంబర్కి ఇచ్చే 20,000 ఇస్తాడంట. పని కట్టుకొని చెప్తున్నారు, డోర్ నెంబర్కి 20,000. నాకు ఎన్ని వందలు ఇచ్చిన పర్మిషన్లు అందుకు. అదే మీరు అయితే నీకు సంబంధించిన వాళ్ళు అయితే కనుక మొత్తం కొత్తపల్లి పంచాయతీని నాశనం చేసిండ్రు. స్వర్గీయ గౌరవనీయులు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సెంటు 10,000 ఉంటే 40,000 వంతరుడు కట్టించుకున్నాడు. 10,000 ఇంటూ ప్లస్ 30,000, 40,000 సెంటుకు కట్టించుకొని మాకు ఇచ్చినారు. అది మా అన్నగారికి అది తెల్లే ఆయనకు. అప్పుడు ఉన్నది అక్కడ ఉన్నటువంటిది అప్పుడు 10,000 సెంటు ఆ ఏరియాలంతా 5,000 10,000 సెంటు ఉండేది. 40,000 సెంటుకు 40,000 కట్టినాం ఆ రోజుల్లోనే. అది తెలిసే కదా ఆయనకు. అయినా కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రొద్దుటూరు ఏడైనా విస్తరణ చేసేటప్పుడు ఎన్ని అడుగులు ఉంటుంది? 100 అడుగులు. అక్కడ పోయి కొలసమను, ఆయనే పోయి కొలసమని టేప్ పెట్టుకోమను. పొద్దున గవర్నమెంట్ వాళ్ళు కొలతలు వేసినారు, కేసీపీ పుల్లయ్య దగ్గర కొలతలు వేసినారు. అక్కడ 20 అడుగుల్లో మార్కింగ్ చేసినారు. ఎన్ని అడుగులు ఉందో పోయి చూసుకోమను. అక్కడి నుంచి మా లాస్ట్ వరకు వేసినారు. ఎంత ఎంత ఉందో, ఎంత కొలతలు ఉన్నాయో, ఎంతవరకు మార్కింగ్ ఉందో చూసుకోమని, ఎంత కొట్టినామో. మరి వచ్చి కూడా అంతెందుకయ్యా, ఇప్పుడు నేను చేసిన బండి బజార్ వరకు చేస్తున్నా. మరి ఎవరో నీ మొగోళ్ళు ఎవరో ఉండారో వచ్చి చేసుకోమని చేయమను. మండి బజార్ కంటే రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు చేయమను. మరి నీకు ఇస్తారు కదా, అడుక్కు 10 లక్షలు అందుకు రాబట్టుకో, చేసుకో ఉన్నాయా? నేను చెప్తాను, మన ఎమ్మెల్యే గారితో చెప్తా, అయ్యా వాళ్ళు చేసుకోని ఏం చేసుకుంటారు చేసుకోమను, కొట్టముట్టి చేసుకోమను. నేను మండి బజార్ వరకు నేను చేస్తా. ఎక్కడే కానీ 100 అడుగులు తగ్గలే, 100 105 అడుగులు 106 అడుగులు ఉంటుంది. డివైడర్ వేస్తాం, సెంట్రల్ లైట్ వేస్తాం, హైమాక్స్ లైట్ వేస్తా. కోరిక బ్రహ్మాండంగా చేయాలని నా ఉద్దేశం ఉంది. అది చెడగొట్టాలా, వీళ్ళకి ఏడ పేరు వస్తుందో ఏడ మంచి పేరు వస్తుందో అని చెప్పి ఇకనైనా కానీ నిజము తెలుసుకొని మాట్లాడు. ఇదో మళ్ళా చెప్తున్నాను, మీ అక్క మా అక్కగారిది తీసేసినారని. మీ అక్కగారిది ఉండేది అంతా ఇదేయా. ఇదో బంజర్లో అయ్యా ఉండేది, బంజర్లో ఉంది. ఆమె ఏం చేసింది? ఇది 313 314 సర్వే, 313 315 సర్వేలో రిజిస్టర్ చేసుకునేది.
రా వచ్చి చూసుకో, నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి పో, ఆర్డీఓ ఆఫీస్కి పో, పంపించు మనుషులను, ఆమె ఇది బంజరా కాదా అని.